అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. నిన్నటితో రెండు వేల ఇరవై నాలుగు జనరల్ ఎలక్షన్స్కి సంబంధించి సెకండ్ ఫేజ్ ఓటింగ్ కూడా కంప్లీట్ అయింది. పార్టీల ప్రచారంలో భాగంగా ఒకరిని ఒకరు తూర్పార పట్టుకోవడాలతో దేశం మొత్తం దద్దరిల్లిపోతోంది. ఈ సమయంలో మనం ఓటు వేయడానికి పోలింగ్ బూత్కి వెళ్ళి ఈవీఎం మెషిన్కి ఎదురుగా నిలబడి చూస్తే ఎదురుగా ఉన్న ఏదో ఒక బ్యాలెట్ గుర్తును నొక్కాలనుకున్నప్పుడు రకరకాల పార్టీల గుర్తులు అక్కడ మనకు కనబడతాయి. ఎంపీ ఎలక్షన్స్ కాబట్టి ప్రధానంగా కమలం అండ్ హస్తం పార్టీలు కనబడతాయి. రెండింటిలో దేనికి వేయాలి అనుకున్నప్పుడు ఈ రెండు పార్టీల రూలింగ్ని కంపేర్ చేసుకుంటే మంచి క్లారిటీ వస్తుంది. మనం అప్పటి వరకు ఏ పార్టీ ఇన్ఫ్లుయెన్స్కి పడి ఉండకపోతే న్యాచురల్గానే రెండింటిలో ఏది మంచి పార్టీ, మోడీ బెస్టా, రాహుల్ బెస్టా, కాంగ్రెస్ ఏమిచ్చింది, బీజేపీ ఏమిచ్చింది, మోడీ గారు ఏం చేశారు, రాహుల్ గారు ఏం చేశారు లాంటి ఆలోచనలు ఖచ్చితంగా వస్తాయి. కంపేరింగ్ అంటే ఇదే. ఎంతో కొంత కంపేరింగ్ చేసుకున్న తర్వాతనే ఓటు వేస్తాం. అయితే కంపేరింగ్ విషయంలోనూ ఎకనామిక్స్లోనూ ఇంకా ఇతరత్ర విషయాల్లోనూ కొంతమంది ఎక్స్పర్ట్స్ రెండు పార్టీల కంపేరింగ్ని తయారు చేశారు. మరి ఈ రెండు పార్టీల రూలింగ్ టైంని, అభివృద్ధిని చూశామనుకోండి, మనం ఎవరికి ఓటు వేయాలో డీయింగ్మని జ్యోతి వెలిగినట్టు వెలుగుతుంది. మరి ఒకసారి ఈ వీడియోలో ఈ ఎక్స్పర్ట్ల కంపేరింగ్ని చూద్దాం. రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పంతొమ్మిది దాకా వరుసగా రెండు టర్మ్స్ పది సంవత్సరాలు కాంగ్రెస్ అధికారంలో ఉంది. మిస్టర్ రోబో అని బిరుదు సంపాదించిన మన్మోహన్ సింగ్ గారు ఈ పీరియడ్లో ప్రధానిగా ఉన్నారు. అఫ్కోర్స్ అంతకు క్రితం అరవై అరవై ఐదు సంవత్సరాల రూలింగ్ అంతా కాంగ్రెసే చేసిందనుకోండి. అయితే రెండు వేల పద్నాలుగు తర్వాత నుండి రెండు వేల ఇరవై నాలుగు దాకా BJP రూల్ చేస్తోంది. డెబ్బై ఆరు శాతంతో వరల్డ్ వైడ్గా పాపులర్ వ్యక్తిగా అవార్డును పొందిన నరేంద్ర మోడీ గారు ప్రధానిగా కొనసాగుతున్నారు. ఇక రెండింటి మధ్య కంపేరింగ్ని చూద్దాం. కాంగ్రెస్ పెట్రోల్ అండ్ డీజిళ్లను గురించి నానా యాగీ చేసింది, ఇంకా చేస్తుంది కూడా. ఇంకా చాలు, పెట్రోల్ డీజిల్ ధరలను ఇకనైనా తగ్గించండి అని rahul gandhi ఫ్యూయల్ లూట్ అను హ్యాష్ ట్యాగ్తో ట్వీట్ చేశారు ఆ మధ్య. కాంగ్రెస్ ప్రతినిధి రణదీప్ సూర్జేవాలా ఇతను పెట్రోల్ అండ్ డీజిళ్ల విషయంగా దోపిడీని ఆపండి అంటూ కామెంట్ చేశారు. వీరు ఇద్దరే కాదు, ప్రతిపక్షాలు అన్నీ పెట్రోల్ ధరలు పెట్రోల్ ధరలు మండిపోతున్నాయి అంటూ మోడీ గారిని, బీజేపీని టార్చర్ చేశారు. తమ హయాంలో పెట్రోల్ రేట్లను బాగా తగ్గింపు ధరలకు ఇచ్చినట్టుగా. కానీ అసలు నిజం ఏమిటో తెలుసా మీకు? రెండు వేల నాలుగు నుండి రెండు వేల పద్నాలుగు వచ్చేసరికి రెండు వేల నాలుగులో ముప్పై ఐదు రూపాయల డెబ్బై ఒక్క పైసలు ఉన్న పెట్రోలు రెండు వేల పద్నాలుగు నాటికి డెబ్బై మూడు రూపాయల పదహారు పైసలకు పెరిగింది. అంటే ఇది పర్సెంటేజీలో చెబితే ఎంతో తెలుసా అండి? నూట నలభై శాతం నూట నలభై శాతానికి పెరిగిందన్నమాట.
రెండు వేల పద్నాలుగులో డెబ్బై మూడు రూపాయల పదహారు పైసలున్న పెట్రోల్ ఇప్పుడు అంటే రెండు వేల ఇరవై నాలుగులో నూట ఎనిమిది రూపాయల నలభై నాలుగు పైసలకు పెరిగింది. అంటే పర్సెంటేజీలో చెబితే BJP పదేళ్ల పాలనలో ముప్పై ఒక్క శాతం మాత్రమే పెరిగింది. చూశారు కదా, పది ఏళ్ల కాంగ్రెస్ పాలనలో నూట నలభై శాతం పెరిగితే BJP పదేళ్ల పాలనలో కేవలం ముప్పై ఒక్క శాతం మాత్రమే పెరిగింది. ఇక మీడియా, ప్రతిపక్షాలు BJP పాలనలో పెట్రోలియం రేట్లు భయంకరంగా పెరిగాయి అన్నట్టుగా ప్రచారం. రెండు వేల పద్నాలుగు దాకా పరిపాలించిన కాంగ్రెస్ పదహారు ఐఐటీలు, తొమ్మిది ట్రిపుల్ ఐటీలు, పదమూడు ఐఐఎంలు, ఏడు ఎయిమ్స్ని తెచ్చారు. రెండు వేల పద్నాలుగు నుండి ఇరవై నాలుగు వరకు ఇరవై మూడు ఐఐటీలు, ఇరవై ఆరు ట్రిపుల్ ఐటీలు, ఇరవై ఒక్క ఐఐఎంలు, ఇరవై నాలుగు ఎయిమ్స్ని తెచ్చారు. తర్వాత కాంగ్రెస్ పీరియడ్లో యూనివర్సిటీస్ ఏడు వందల ఇరవై ఉన్నాయి. కానీ పది ఏళ్ల BJP పీరియడ్లో మరో మూడు వందల ఇరవై యూనివర్సిటీలు కొత్తగా వచ్చి వీటికి తోడయ్యాయి. రెండు వేల పద్నాలుగు నాటికి ముప్పై ఎనిమిది వేల నాలుగు వందల తొంభై మూడు కాలేజీలు ఉండగా రెండు వేల ఇరవై నాలుగు నాటికి అంటే BJP పది ఏళ్ల కాలంలో వీటిని నలభై మూడు వేల ఏడు వందల అరవై ఆరుకి పెంచారు. అంటే కేవలం పదేళ్ల BJP కాలంలో ఐదు వేల ఏడు వందల తొమ్మిది కాలేజీలను కొత్తగా ఏర్పాటు చేశారని అర్థం. అరవై ఐదు ఏళ్ల కాంగ్రెస్కి పది ఏళ్ల BJPకి ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ విషయంలో కంపేరింగ్ ఇలా ఉంది. ఇక ఎలక్ట్రిసిటీ రంగంలో రెండు వేల పద్నాలుగు నాటికి రెండు లక్షల నలభై ఐదు వేల రెండు వందల యాభై తొమ్మిది మెగావాట్ల పవర్ ప్రొడక్షన్ జరిగేది. రోజులో ఆరు నుండి పది గంటలు కోతలు ఉండేవి. ప్రస్తుతం పవర్ నాలుగు లక్షల ఇరవై ఆరు వేల నూట ముప్పై రెండు మెగావాట్ల ఉత్పత్తి జరుగుతోంది. BJP రెండు వేల పద్నాలుగు తర్వాత రూలింగ్ స్టార్ట్ చేయగానే అతి తొందరగా పవర్ కట్ని జీరో చేసింది. పవర్ విషయంలో హస్తానికి కమలానికి మధ్య అంత డిఫరెన్స్ ఉంది. ఇక రైల్వేస్ విషయానికి వస్తే రెండు వేల పద్నాలుగులో ఇరవై ఒక్క వెయ్యి ఆరు వందల పద్నాలుగు కిలోమీటర్ల రైల్వే ఎలక్ట్రిక్ లైన్స్ ఉండగా ఆరు వేల ఐదు వందల కోట్ల ప్రత్యేక బడ్జెట్తో ఇండియా మొత్తం తొంభై ఐదు శాతం ఎలక్ట్రిక్ లైన్స్ని ఇప్పుడు పూర్తి చేశారు. రెండు వేల ఇరవై ఐదు నాటికి హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ చేస్తున్నారు. రెండు వేల ఇరవై నాలుగు నాటికి పది వందే భారత్ ట్రైన్స్తో పాటు పది ఫాస్టెస్ట్ ట్రైన్స్ని ప్రారంభించారు. రెండు వేల పదిహేడులో బుల్లెట్ ట్రైన్ ప్రాజెక్టును ప్రారంభించారు. రెండు వేల ఇరవై ఆరు నాటికి ఫస్ట్ ఫేజ్లో సూరత్ నుండి బిలిమోరా మధ్య యాభై కిలోమీటర్ల బుల్లెట్ ట్రైన్ను రన్ చేస్తారు. తర్వాత ఢిల్లీ నుండి వారణాసి, ఢిల్లీ నుండి అహ్మదాబాద్, ముంబై నుండి నాగ్పూర్, ముంబై నుండి Hyderabad, Chennai to Bengaluru to Chennai, Delhi to Chandigarh to Amritsar and Varanasi to హౌరాల మధ్య కూడా బుల్లెట్ ట్రైన్స్ని పరిగెత్తించడానికి ప్లాన్ రెడీ చేశారు. ఇలా ట్రైన్ రూట్ అద్భుతంగా అప్డేట్ చేయబడింది. తర్వాత హైవే నెట్వర్క్ విషయానికి వస్తే రెండు వేల పద్నాలుగు నాటికి తొంభై ఒక్క వేల రెండు వందల ఎనభై ఏడు కిలోమీటర్ల హైవే నెట్వర్క్ ఉండగా రెండు వేల ఇరవై నాలుగు నాటికి ఇది లక్షా నలభై ఆరు వేల ఒక వంద నలభై ఐదు కిలోమీటర్లకు పెరిగింది. అరవై ఐదు ఏళ్ల కాంగ్రెస్ పాలనలో పెరిగిన దానితో పోలిస్తే సుమారుగా యాభై వేల కిలోమీటర్లు కేవలం పది ఏళ్లలో నిర్మించడం జరిగింది. అది కూడా అద్భుతమైన ఫ్లైఓవర్స్తో కూడిన రోడ్డు నెట్వర్క్ నిర్మించడం జరిగింది. ఫార్వర్డ్ కంట్రీస్తో పోటీ పడే విధంగా మారింది. నితిన్ గడ్కరీ అద్భుతమైన శ్రమ ఇందులో ఉంది. రోడ్డు నెట్వర్క్ తర్వాత పర్ క్యాపిటాని చూస్తే రెండు వేల పద్నాలుగులో పర్ క్యాపిటా ఇన్కమ్ పదిహేను వందల యాభై తొమ్మిది పాయింట్ ఎనిమిది తొమ్మిదిగా ఉంటే రెండు వేల ఇరవై ఐదు నాటికి ఇది రెండు వేల మూడు వందల తొంభై తొమ్మిది అవుతుంది. అరవై ఐదు ఏళ్లలో పెరిగిన పర్ క్యాపిటా, పది ఏళ్లలో పెరిగిన పర్ క్యాపిటాలకి మధ్య తేడా ఇలా ఉంది. ఇక ఇండియా జీడిపి రెండు వేల పద్నాలుగులో రెండు ట్రిలియన్లుగా ఉంటే రెండు వేల ఇరవై నాలుగు నాటికి ఇది మూడు పాయింట్ ఏడు ఐదు ట్రిలియన్లకి పెరిగింది. పదవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ నుండి కేవలం పది ఏళ్లలో ఐదు మెట్లు ఎక్కింది. ఐదవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా మారింది. రెండు వేల ముప్పై నాటికి థర్డ్ లార్జెస్ట్ ఎకానమీ వైపుకు శరవేగంగా తమ హార్స్ని పరిగెత్తిస్తూ ఉంది BJP. తర్వాత ఇండియా పావర్టీ విషయం చూస్తే రెండు వేల పద్నాలుగులో ఇరవై ఒకటి పాయింట్ ఆరు శాతంగా ఉండేది. ఇది ఈ రెండు వేల ఇరవై నాలుగు నాటికి నాలుగు పాయింట్ ఐదు శాతానికి తగ్గిపోయింది. అయితే గ్రామీణ పేదరికం ఏడు పాయింట్ రెండు శాతం, పట్టణ పేదరికం నాలుగు పాయింట్ ఆరు శాతానికి తగ్గాయి అంటూ వేర్వేరు కొలతలు ఉంటాయి అనుకోండి. కేవలం ఈ తొమ్మిది ఏళ్లలో ఇరవై నాలుగు పాయింట్ ఎనిమిది కోట్ల మంది కంటే ఎక్కువ మంది ప్రజలు పేదరికం నుండి బయటపడ్డారు. ఇక ఫారెక్స్ రిజర్వ్ విషయానికి వస్తే, ఫారెక్స్ రిజర్వ్స్ అంటే ఒక దేశం యొక్క సెంట్రల్ బ్యాంకు వద్ద ఉండే కరెన్సీ, బాండ్స్, ట్రెజరీ బిల్స్ ఇంకా ఇతరత్ర ఫినాన్షియల్ సెక్యూరిటీస్ని ఫారెక్స్ రిజర్వ్స్ అంటారు. ఈ ఫారెక్స్ రిజర్వ్స్ రెండు వేల పద్నాలుగులో మూడు వందల నాలుగు పాయింట్ రెండు బిలియన్ డాలర్లు ఉండగా ఇది కేవలం పది అంటే పది ఏళ్లలో ఆరు వందల నలభై ఐదు బిలియన్ డాలర్లకు ఎగిరింది. అంటే డబుల్ అయింది. అరవై ఐదు ఏళ్లను పది ఏళ్లు అధిగమించింది. ఫారెక్స్ రిజర్వ్స్ కంపేరింగ్ ఇది. ఇలా కాంగ్రెస్ అండ్ BJP రూలింగ్ పీరియడ్కి సంబంధించిన చాలా విషయాలను కంపేరింగ్ చేయవచ్చు. ఏది కంపేరింగ్ చేసినా అది మొత్తం కాంగ్రెస్ పీరియడ్లో సాధించినది BJP పది ఏళ్లలో డబుల్ చేసి చూపించినట్టుగా కనబడుతుంది. ఇదంతా ఏమీ మనం BJP పైన లైక్తో చెప్పుకుంటున్న తీయని అబద్ధాలు కాదు. ఎవరైనా వీటిని గురించి చాలా ఈజీగా గూగుల్లో సెర్చ్ చేసి నిజానిజాలను తేల్చుకోవచ్చు. దీని తర్వాత మనం కాంగ్రెస్ పీరియడ్లో ఇండియా పైన జరిగిన టెర్రరిస్ట్ అటాక్స్ను గురించి, BJP పీరియడ్లో జరిగిన అటాక్స్ని గురించి చూద్దాం. పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో రజాకర్ల ఊచకోత, పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో బెంగాల్ రాష్ట్రం సుందర్బన్స్లోని మారిజాపి ఐలాండ్లో దళిత హిందువుల ఊచకోత, పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో సిక్కుల ఊచకోత, పంతొమ్మిది వందల ఎనభై ఆరు నుండి తొంభై ఐదుల మధ్య కాశ్మీరీ హిందువుల ఊచకోత, పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో మరాఠీ బ్రాహ్మణుల ఊచకోత, మణిపూర్లో రెండు వేల మూడులో నూట నలభై మంది, రెండు వేల ఆరులో నూట యాభై మంది, రెండు వేల ఎనిమిదిలో రెండు వందల మంది, రెండు వేల పదిలో రెండు వందల ఇరవై మంది, రెండు వేల పదిలో రెండు వందల ఇరవై మంది జాతుల ఘర్షణలో చనిపోయారు. ఈ మణిపూర్లో పంతొమ్మిది వందల తొంభై మూడులో ఏడు వందల యాభై మంది చనిపోయారు. ఇప్పుడు మణిపూర్లో కుకీస్ అండ్ మైతీలకు మధ్య హింస జరుగుతోంది కదా, ఇది ఎప్పుడు మొదలైందో ఇక్కడే చూడండి. పంతొమ్మిది వందల తొంభై మూడులో మొదలైంది ఈ హింస. పంతొమ్మిది వందల తొంభై మూడు నుండి రెండు వేల పది దాకా కాంగ్రెస్ హయాం అంతా ఇక్కడ హింస జరుగుతూనే ఉంది అని దీన్ని బట్టి అర్థమవుతుంది. ఇదే మణిపూర్ గురించి మణిపూర్ హింస, మణిపూర్ దారుణాలు అంటూ ఇదంతా BJP చేసిన నేరమే అన్నట్టు ప్రతిపక్షాలు, వామపక్ష మీడియా విషం కక్కుకుంటూ ఉంటుంది. కానీ ఇప్పుడు మనం చూసిందంతా కాంగ్రెస్ హయాంలో జరిగిన పొడవైన హింసల లిస్టే. రకరకాల హింసను పక్కన పెట్టి టెర్రరిస్ట్ అటాక్లను గురించి చూస్తే కాంగ్రెస్ పీరియడ్లో ముప్పై రెండు టెర్రర్ అటాక్స్ జరిగాయి. చాలా అటాక్స్ జరిగాయి, కానీ ముప్పై రెండు అయితే ప్రధానమైనవి. ఇక BJP పీరియడ్లో కేవలం టెర్రర్ అటాక్స్ ఏడు మాత్రమే జరిగాయి. తర్వాత క్రైమ్ రేట్ గురించి చూస్తే కాంగ్రెస్ హయాంలో పదకొండు శాతం క్రైమ్ రేటు మాత్రమే తగ్గింది. కానీ BJP తొమ్మిది ఏళ్లలో ముప్పై ఎనిమిది శాతం క్రైమ్ రేటు తగ్గింది. యోగి ఆదిత్యనాథ్, అమిత్ షాల లాంటి వారు ఏం చేస్తున్నారు, ఎలా దడదడలాడిస్తున్నారో మనకు కనబడుతూనే ఉంది కదా. ఇది కాంగ్రెస్ పీరియడ్లో ఎలా ఉండేది? క్రైమ్ అంటే ఆ అది పోలీస్ డిపార్ట్మెంట్ చూసుకుంటుంది అన్నట్టుగా ఉండేవారు. ఇప్పుడు దేశంలోనే కాదు, దేశం బయట ఉన్న క్రిమినల్స్ని కూడా ఊచకోత కోస్తున్నారు. ఇక మన దేశం బార్డర్ దాటి వెళ్ళి ఫైట్ చేసిన సాహసాల విషయానికి వస్తే కాంగ్రెస్ హయాంలో ఒక్కసారి కూడా ఇది జరగలేదు. ఇక BJP మూడు సార్లు క్రాస్ బార్డర్ ఆపరేషన్స్ను జరిపింది. పక్కనున్న శత్రుదేశం బార్డర్ దాటి వెళ్ళి ఇలా దాడి చేయడం ద్వారా తేడా వస్తే తుక్కు రేగ్గొడదాం అన్న సందేశాన్ని ఇచ్చింది BJP. ఇలా కాంగ్రెస్ పీరియడ్లో పెద్ద అటాక్స్ ముప్పై రెండు, చిన్నవి ఇంకా చాలా జరిగినా ఒక్కసారి కూడా ఇలా క్రాస్ బార్డర్ ఆపరేషన్స్ సాహసం చేయలేదు. ఇప్పుడు చూడండి, పాకిస్తాన్ ఇండియా వైపు చూడడానికి సుస్సు పూసుకుంటోంది. తర్వాత కాంగ్రెస్ హయాంలో డిఫరెంట్ బాంబు బ్లాస్టులు పెద్దవి ఎనిమిది జరిగాయి. ఈ బ్లాస్టుల్లో ఏడు వందల పదిహేను మంది చనిపోయారు. ఇదే BJP హయాంలో రెండే రెండు పెద్ద బాంబు బ్లాస్టులు జరిగాయి. ఈ బ్లాస్టుల్లో కేవలం ఇద్దరు మాత్రమే చనిపోయారు. తర్వాత ఇండియాలో జరిగిన స్కాముల విషయానికి వస్తే బాబోయ్, స్కామ్ల లిస్టు నాకు చదవడానికైనా మీకు వినడానికైనా విసుగొచ్చేంత పొడవుగా ఉంటుంది. నాలుగు పెద్ద స్కాములను చెప్పి మిగతా వాటిని ఇమేజ్లో స్క్రోల్ చేస్తాను చూడండి. Insurance scam, telecom scam, Bofors scam, two G spectrum scam, coal scam, ఇక మిగతావి ఇమేజ్లో ఇచ్చాను చూడండి. ఒక ప్రభుత్వాన్ని నమ్మితే, నమ్మి ఓటు వేస్తే ఆర్థిక మంత్రి చిదంబరం గారితో పాటు అందరూ కూడా స్కాముల స్వాములలాగానే మారిపోయారు.
స్కాములు చేయడం మా జన్మ హక్కు అన్నట్టు ఎవరికి చేతనైనట్టుగా వారు రెండు వేల పద్నాలుగు దాకా స్కాముల వరద పారించారు. ఇలా కొన్ని స్కాములు BJP పైన కూడా ఉన్నాయి ఆరోపించినవి. Pramod Mahajan telecom scam, Kargil coffin scam, Adarsh scam ఇలాంటివి. అవినీతి పరులు అంతటా ఉంటారు. అలా BJPలో కూడా కొందరు ఉండే ఉంటారుగా. కానీ కాంగ్రెస్ల స్కాముల సముద్రాన్ని BJP సృష్టించలేదు. పోతే BJP వైపు నుండి మళ్లీ ప్రధాని అభ్యర్థిగా నరేంద్ర మోడీ గారే ప్రకటించబడ్డారు. కాంగ్రెస్ నుండి అధికారికంగా ప్రకటించకపోయినా ఇప్పటి వరకు అనధికారికంగా rahul gandhi గారే ప్రధాని అభ్యర్థి. కానీ ఇండియా కూటమి ఇందుకు అంగీకరిస్తుందా అంటే rahul gandhi గారిని ప్రధానిగా అంగీకరిస్తుందా? rahul gandhi గారికి ఉన్న పరిజ్ఞానానికి వారి మిత్రపక్షాలు ఐదు ఏళ్లు అతడికి ప్రధాని పదవిని ఇస్తారా, లేక ఆరు నెలలకు ఒకరు, ఏడాదికి ఒకరుగా పదవిని పంచుకుంటారా? ఈవీఎంలలో మనం ఓటు వేయడానికి నిలబడ్డప్పుడు వీరిద్దరిలో ఎవరు ప్రధాని అని ఓటు వేయాలి అన్న సందిగ్ధం మనకు తప్పకుండా వస్తుంది కదా. ప్రధాని మోడీ అయితే బీసీ సమాజం నుండి వచ్చినవారు. rahul gandhi గారైతే సిల్వర్ స్పూను నోట్లో పెట్టుకుని పుట్టారు. రిచ్ క్లాసు, రిచ్ క్యాస్ట్ నుండి వచ్చారు. మోడీ గారు ఈ స్థితికి రావడానికి తన ఎనిమిది ఏళ్ల వయసు నుండి పోరాటం చేశారు. రాహుల్ గారికి ఏ పోరాటమూ అవసరం రాలేదు. వారసత్వం నుండి వచ్చారు. మొన్న జరిపిన రెండు యాత్రలే, భారత్ జోడో యాత్ర, న్యాయయాత్ర, ఈ యాత్రలే ఆయన ఇప్పటి వరకు చేసిన అతిపెద్ద పోరాటాలు. మోడీ గారు పేదరికాన్ని, పోరాటాలని స్వయంగా అనుభవంతో చూశారు. ఇవేమిటో రాహుల్ గారికి ఏమాత్రం తెలియదు. మోడీ గారు మూడుసార్లు సీఎం, రెండుసార్లు పీఎంగా చేసిన అపరిమితమైన అనుభవంతో ఉన్నారు. రాహుల్ గారికి మొన్నటి రెండు యాత్రల అనుభవం తప్ప ఎలాంటి అనుభవమూ లేదు. మోడీ గారు ఎనభై ఆరు శాతంగా ఉన్న హిందువులను ఏకం చేసే అదరగొట్టే స్పీచ్లను ఇస్తూ ప్రచారం చేసే జాతీయవాది. రాహుల్ గారు పద్నాలుగు శాతం మైనారిటీలు, మరికొందరు వామపక్షీయులతో కూడిన సెక్యులరిజం గురించి మాట్లాడుతూ తిరిగే రాజకీయవేత్త. మోడీ గారు ఒక రోజులో పద్దెనిమిది నుండి ఇరవై గంటలు పనిచేస్తూనే ఉంటారు. రాహుల్ గారు అయితే ఈ రెండు యాత్రల నుండి తప్ప ఇంతకు క్రితం ఎప్పుడూ కష్టపడినట్టుగా కనబడదు. సందు దొరికితే విదేశాలకు వెళ్ళి ఎంజాయ్ చేసేవారు. నరేంద్ర మోడీ గారు ప్రధానిగా, ముఖ్యమంత్రిగా ఇరవై ఐదు ఏళ్లుగా కొనసాగుతూ ఉన్న చాలా సాధారణమైన జీవితాన్ని గడుపుతారు. కోట్లు కూడబెట్టుకుని మిలియనీరు కాలేదు. రాహుల్ గారు పుట్టుకతోనే మిలియనీరు, విలాసజీవి. నరేంద్ర మోడీ గారు అత్యంత సమర్థుడు. సమర్థతను నిరూపించడానికి ఆయన ప్రపంచంలోనే అత్యంత పాపులర్ వ్యక్తిగా ప్రస్తుతం ఎంపికయ్యారనేది చూపించవచ్చు. కానీ రాహుల్ గారు అమేథీలో తన స్థానాన్ని తాను కూడా రెండు వేల పంతొమ్మిదిలో గెలుచుకోలేకపోయారు. స్మృతి ఇరానీ గారి చేతిలో ఓడిపోయారు. మోడీ గారు ప్రజలకు కేవలం సంక్షేమ పథకాలను ఇవ్వటమే కాక మొత్తం దేశం ఆర్థికంగా అన్ని రంగాలలో నెంబర్ వన్ స్థాయికి అభివృద్ధి చెందాలి అని పోరాడుతున్నారు. రాహుల్ గారు విచ్చలవిడిగా ప్రజలకు ఉచిత పథకాలను ఇచ్చి తాను మాత్రం గెలవాలని తపన పడుతున్నారు. మోడీ గారు అద్భుతంగా ఎన్ని గంటలైనా ప్రేక్షకుల చేత చప్పట్లతో హోరెత్తిస్తూ మాట్లాడగలరు. తన మాటలతో కోట్ల మందిని కట్టి పడేయగలరు. రాహుల్ గారికి అసలు మాట్లాడడమే రాదు. ఆయన అవకతవకగా, తప్పుడు తప్పుడుగా, కామెడీగా మాట్లాడి ట్రోల్ అయిన సమయాలు ఎన్నో ఉన్నాయి. మోడీ గారిని ఒక్క నిమిషం సార్, మీ లక్ష్యం ఏమిటి అని మనం అడిగితే ఆయన భారత్ని నెంబర్ వన్ చేయడం అని తడుముకోకుండా చెప్తారు. అలా రాహుల్ గారిని ఆపి అడిగితే తడుముకోకుండా చెప్పగలరా? అసలు ఏ లక్ష్యంతో ఎలక్షన్స్లో పార్టిసిపేట్ చేస్తున్నారో పక్కకున్నవారు అందించకుండా వెంటనే చెప్పగలరా? ఎందుకు ఈయన చెప్పలేరంటే ఈయన మొత్తం ఉచితాలను ఇచ్చి గెలవాలనుకుంటున్నారు. ఇక లక్ష్యం ఎలా టక్కున గుర్తొస్తుంది? ఒక్క మాటలో చెప్పాలంటే నరేంద్ర మోడీ గారు సెల్ఫ్ మేడ్ మ్యాన్, కానీ రాహుల్ గారు కేవలం మదర్ మేడ్ మ్యాన్. ఇక ఫాలోయింగ్ విషయానికి వస్తే ఎక్స్లో మోడీ గారికి నలభై ఐదు మిలియన్ల ఫాలోవర్స్ ఉన్నారు. రాహుల్ గారికి ఎనిమిది మిలియన్లు మాత్రం ఉన్నారు. ఇన్స్టాగ్రామ్లో మోడీ గారికి పదిహేను మిలియన్ల పైన ఫాలోవర్స్ ఉన్నారు. రాహుల్ గారికి కేవలం ముప్పై ఐదు వేల మంది మాత్రమే ఉన్నారు. ఫేస్బుక్లో మోడీ గారికి నలభై నాలుగు కోట్ల మంది ఫాలోవర్స్ ఉన్నారు. రాహుల్ గారికి ఇరవై ఒక్క లక్షలు మాత్రమే ఉన్నారు. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఎక్కడ ఉన్నాం? ఈవీఎంల ముందు ఉన్నాం. ఇలా ఈవీఎంల ముందు నిలబడి ఎవరిని ఎంచుకోవాలి అని ఆలోచిస్తూ ఉంటే ఇన్ని విషయాలు మన కళ్ళ ముందు కనబడి తీరుతాయి కదా. మోడీ గారు ఆయన BJP అన్నింటిలోనూ అధికమైన ఆధిక్యతలో ఉంది అని ఈ వివరాల వల్ల తెలిసింది అనుకోండి. అయినా కూడా ఇరవై ఐదు ఏళ్లుగా అత్యున్నత పదవిలో మోడీ గారు కొనసాగుతున్నారు గనక యాంటీ ఇన్కంబెన్సీ ఓటు అంటే అధికారంలో ఉన్నవారిపైన ఉండే వ్యతిరేకతతో రాహుల్ గారి హస్తం గుర్తును నొక్కాలని అనిపిస్తే, యాంటీ ఇన్కంబెన్సీ మనలో ఉండి హస్తం గుర్తుకు నొక్కాలి అనిపిస్తే రాహుల్ గారు అసలు ప్రధాని అవుతారా? వీరి కూటమి ఆయనను ప్రధానిగా అవనిస్తారా? ఇది చాలా పెద్ద సమస్య కదా. మరి మనం ఎవరు ప్రధాని అవ్వాలని ఓటు చేస్తున్నట్టు? ఇంకా మనం ఈవీఎంల ముందే ఉన్నాం. మన వేలిపైన సిరామరక ఇంకా ఆరనేలేదు. ఇప్పుడు ఏ గుర్తుపైన మనం నొక్కుదాం? నా వేలైతే మోడీ గారు రూలింగ్ చేసిన అభివృద్ధి, మోడీ గారి పవర్ఫుల్ క్యారెక్టర్ వేపుకే, కమలం గుర్తు వేపుకే లాగేస్తూ ఉంది. అసలు రాహుల్ గారికి ఓటు వేయడానికి సరైన కారణమే కనబడటం లేదు. ఈ వీడియో కానీ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.